హలో ఎవ్రీవన్, వినాయక చవితి ఎలా జరుపుకున్నారు? నేనైతే బాగా సెలబ్రేషన్ చేసుకున్నాను. సో వినాయక చవితి చేసుకున్నా కానీ, ఏ ఫెస్టివల్ చేసుకున్నా కానీ మన బ్యాక్ డ్రాప్ అనేది చాలా ఇంపార్టెంట్ కదా. సో అందుకనే నేను ఇట్లా గణనాథుడు ఉన్న వినాయకుడిని అయితే బ్యాక్ డ్రాప్ అయితే తెప్పించాను అనమాట. ఇది కేవీఎస్ కలెక్షన్స్ నుంచి తెప్పించాను. క్వాలిటీ వైజ్ అయితే సూపర్ గా ఉంది. అలాగే ఇక్కడ గణనాథుడు కనిపిస్తున్నారు కదా, గణనాథుడు. సో పక్కన వచ్చేసి ఇట్లా మూషిక వాహనం వచ్చేసి డెకోర్ ఐటమ్స్ అన్ని ఇట్లా తెప్పించాను అనమాట. ఇవే కాకుండా వీళ్ళ దగ్గర చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి. సో ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది దుర్గాదేవి దసరా, దివాళీ వస్తున్నాయి కదా, అట్లా అందుకని చెప్పేసి చిన్న దసరా కోసం అని అమ్మవారు. అలాగే ఇది చూడండి ఎంత క్యూట్ ఉన్నాయో. ఇట్లా మనము బొమ్మల కొలువు అవి చేస్తాం కదా, వీళ్ళ దగ్గర వీళ్ళ పేజ్ అయితే చాలా ఉన్నాయి బొమ్మల కొలువు చేయడానికి. వాళ్ళ పేజ్ కింద ఇస్తాను, డిస్క్రిప్షన్ ఇస్తాను, చెక్అవుట్ చేయండి. అలాగే వరలక్ష్మి వ్రతం రోజు కూడా కొన్ని డెకోర్ ఐటమ్స్ అయితే నేను అన్ని చూపించాను. అమ్మవారి డాల్ ఇవన్నీ కూడా తెప్పించాను అనమాట. వాళ్ళ దగ్గరే క్వాలిటీ సూపర్ హ్యాండ్ మేడ్ కొవ్వొత్తులు కూడా ప్రిపేర్ చేస్తారనమాట. అలాగే కొన్ని కొవ్వొత్తులు అయితే తెప్పించాను. నెక్స్ట్ వచ్చేది దివాళీ ఫెస్టివ్ కదా, సో అందుకని చెప్పేసి కొన్ని క్యాండిల్స్ అయితే తెప్పించాను అనమాట. సో వెరైటీ ఆఫ్ కలెక్షన్స్ వీళ్ళ పేజ్లో ఉన్నాయి. వాళ్ళ పేజ్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఫోన్ నెంబర్ ఇస్తాను, ఒకసారి చెక్అవుట్ చేసేయండి. అలాగే ఇవే కాకుండా మొగ్గలు, మల్లె పువ్వులు కానీ ఇట్లాంటివి మనం పెట్టుకుంటాం కదా, అలాంటివి ఏమైనా కానీ, తర్వాత ఇంటికి దిష్టి తగలకుండా కూడా ఇలాంటివి అన్నీ కూడా ఉన్నాయి. నెక్స్ట్ వీడియోస్లో అవన్నీ చూపిస్తాను మీ అందరికీ. మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి, మిస్ అవ్వకుండా మీరు వాళ్ళ పేజ్లో రీజనబుల్ ప్రైస్ కూడా ఇస్తున్నారు, చెక్అవుట్ చేసేసేయండి.
చూసారు కదండి అమ్మవారి డాల్స్ ఎంత అందంగా ఉన్నాయో, మంచిగా చక్కగా మన కలసానికి కూడా చాలా యూజ్ అయ్యేటట్టు కూడా ఉన్నాయి. అలాగే క్యాండిల్స్, నెక్స్ట్ దివాళీ అని చెప్పాను కదా, దివాళీకి సంబంధించిన కూడా అన్నీ ఆర్డర్ పెట్టేశాను. సో ఇంకా మోర్ కలెక్షన్స్ అయితే చూపిస్తాను. ఈ పేజ్లో అయితే నాకు అంత బాగా నచ్చాయి అనమాట. ప్రతిదీ పర్చేస్ చేస్తున్నాను. మీకు కూడా కావాలంటే కేవీఎస్ కలెక్షన్స్ని ఫాలో అయిపోండి, చెక్ చేయండి.